హలో అండి, ఈరోజైతే నాన్నగారికి తెలిసిన అంకుల్ వాళ్ళు సపోటాకాయలు మామిడికాయలు కోసుకోమన్నారు తోటకొచ్చి. తోటకైతే వచ్చేసాము. చూడండి, ఇవన్నీ సపోటా తోటలు. కాయలు అయితే ఫ్రెష్ కదా, అంటే పాలు తీయకుండా ఉంటారు కాబట్టి చాలా స్వీట్గా ఉంటాయి. మనకి మార్కెట్లో అమ్మే సపోటాలు అయితే పాలు తీసి అమ్ముతారు కాబట్టి అంత టేస్టీ ఉండవు. ఆర్గానిక్ ఫార్మింగ్ అనమాట, ఏమీ వేసేది ఉండదు ఇందులో. మనకి కనుక ఇంటి దగ్గర ప్లేస్ ఉన్నట్లయితే ఒక్క మొక్క నాటామంటే చాలా సపోటాలు వస్తాయి. స్వీట్ స్వీట్ సపోటాలు అయితే కోసేసాము చూడండి, హైదరాబాద్ తీసుకెళ్ళిపోవడానికి. ఇవి 2 డేస్ ఇలానే కవర్లో ఉంచామంటే మొత్తం పండిపోతాయి.
మేం తినటమే కాదు, ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళకు కూడా పంచటానికి.
ఇంకా మామిడికాయలు కూడా కోసేద్దాము ఫ్రెష్గా. ఇవి బంగినపల్లి మామిడి పండ్లు, ఎంత స్వీట్ ఉంటాయో, టెంకి కూడా తినేయాలన్నంత స్వీట్గా ఉంటాయి. మా ఊరి సపోటాలు మామిడి పండ్లు అయితే ఒకసారన్నా టేస్ట్ చూడాల్సిందే. అంతేకాదు జామకాయలు కూడా బాగా ఉంటాయి. ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ ఇంటి దగ్గరికి అంతా పనిచేసి మన ఊరి మామిడి పళ్ళు సపోటాలు టేస్ట్ అయితే చూపించేద్దాము. అన్నట్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఆ చేత్తోనే లైక్ కూడా చేయండి.